హాయ్, ఈరోజు వీడియో ఏంటంటే ఏమంటే వీళ్ళని చదివించాలి. అన్నీ తీసుకోండి, బుక్స్ అన్ని, డైరీ తీసుకోండి ఫస్ట్. సైన్ చేస్తాను. సాయి అక్కడ పెన్ ఉంటుంది తీసుకురా. సాయిలేరా నువ్వు డైరీ తీసుకురా నీది. ఇక్కడ ఉంటుంది చూడు ఆ బోర్డు దగ్గర.
వెళ్ళి నా పెన్ ఎక్కడ వచ్చింది?
కూర్చోండి ఫస్ట్.
పట్టుకో, గట్టి పట్టుకో,
పట్టుకున్నాను,
గట్టి పట్టుకోమా.
తీస్తాను, నువ్వు కూర్చో. తీస్తాను, కూర్చో.
నా ఇష్టం.
ఎక్కడికి ఇక్కడ
గమ్మ ప్రిపేర్ ఫర్ అంటా ఎగ్జామ్ అని ఇచ్చారు.
విద్య ఇక్కడికి రా, కనబడవు. వీడియో ఇంపార్టెంట్ అని నీకు చెప్పానా?
హ్యాండ్ రైటింగ్ ఎలాగుందో చెప్పు.
నీ హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంది.
అన్నీ ఒకటే ఇచ్చారంటే
రేపు ఎగ్జామ్ మా సాయికి.
రేటు ప్రిపేర్ ఫర్ ఎగ్జామ్, రేపు ఎగ్జామ్ కదా.
ఎంటాపా?
నాకు ఎంత ఎగ్జామ్ ఉంది. నాకు ఫిఫ్త్కి అంతా ఎగ్జామ్ ఉంది మా.
అమ్మాయి ముందు హ్యాండ్ రైటింగ్ చాలా ఉందో చెప్పు.
చాలా బాగుంది, ఇంకా కొంచెం బాగా రాయాలి.
నేను ఫస్ట్ నుంచి అన్ని
విద్య
చెల్లి ఇలా, చెల్లి ఇలాగా.
ఏది టేబుల్ బుక్ ఏది విద్య నీది? విద్య హోంవర్క్ 13 12 టేబుల్ చెప్పు.
12, 1, 12, 2, 1, 4, 12, 3, 26, 12, 4, 48, 12, 5, 60, 12, 6, 23, 12, 8, 84, 12, 9, 108, 12, 9,
నా 12 8 ఎంత?
84,
96.
96, 12, 10, 12, 9, 108, 12, 10, 120, 13,
13 టేబుల్ చెప్పు.
10, 1, 13, 32, 26, 33, 39, 34, 40, 34, 52, 36, 35, 65, 13, 7, 84,
78,
78, 13, 7, 91.
91,
నువ్వు చెప్పు. 13 8 104, 13 9 170,
117 అంతే.
170, 13 10 130.
Next English 8 9 pages. ఏం సాయి నువ్వు వస్తున్నావా లేదా? ఇటు ఇట్రా ఇట్రా. 18 19 పేజెస్.
పోయింది.
ఏంటి
అమ్మ చెప్పి పెన్తో రాసికే.
కానీ ఫాస్ట్ రా సాయి, నువ్వురా. 3 నెంబర్స్లోకి రాకపోతే నీకు పడతాయి ఇప్పుడు 2. ఇంకా ఈరోజు కర్రీ వచ్చి మటన్ అయితే చేశాను. ఇంకా భోజనం అయితే చేద్దాము.
కర్రీ కూడా చెప్పేస్తుందా?
కర్రీ కూడా చెప్పేస్తున్నాను. ఫాస్ట్ చేసే హోంవర్క్. ఏయ్ నీకు బొమ్మల మీద ఉన్న ఇంట్రెస్ట్ చదువు మీద ఏది
ఉండాల్సిందే, ఏది కాదు
ఉండాలి.
ఉండాల్సిందే. P R
ఇంకా వీడియో అయితే continue అయిపోతే చూసేయండి.
K P S W A E C
ఈరోజు భోజనం ఇక్కడే చేద్దాము. చందు గారు అయితే బయటకైతే అయితే వెళ్ళారు, ఇంకా రాలేదు. తను వచ్చినప్పటికి లేట్ అవుతుందంట, మమ్మల్ని భోజనం చేసేయమన్నారు.
I.
అందుకని ఇంకా ముగ్గురికి కూడా ఒక ప్లేట్లో వేసేసి ఇంకా తీసుకొచ్చేస్తాను. ఇంకా తిందాం. వీడియో అయితే చూసేయండి.
నేను డాడీ వచ్చినంత వరకు అసలు తిన్నా.
నేనే డాడీ వచ్చినంత వరకు అస్సలు తిందంట, అయినా సరే తినాల్సిందే. ఇప్పుడు
అమ్మ అంతలేదు,
నాకు ఆకలి వేస్తుంది విద్దు,
నువ్వు తిని ఎందుకు?
మీరు తినకుండా నేను తినలేను అస్సలు. సాయి
మమ్మీ ఉండు మమ్మీ.
పిలుచుకునేటప్పటికి సరిపోద్దండి. సాయి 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 అని
మమ్మీ స్పెషాలిటీయా మార్కెట్ తెచ్చి ఇక్కడ ప్లేస్ లైన్ కొట్టలేదేంటి?
అంటే కింద ప్లేస్ చాలా ఉంది కాబట్టి లైన్ అవసరం వద్దు, రాసే.
మరి మటన్ పెట్టకు మమ్మీ, మటన్ పెట్టకు, చికెన్ పెట్టుకో
అన్నం తెచ్చేసాను ముగ్గురికి కూడా కలిపి. చాలా ఎక్కువ మటన్ తెచ్చేసాను విద్య, తినవలసింది నేను ఒక్కరిదాన్ని ఇదంతా తినలేను.
మమ్మీ.
ప్లీజ్ టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. ఫస్ట్ నువ్వు చూస్తావా? కాలిపోతుంది ఇప్పుడు, ఇంకా వండాను, ఒక 5 నిమిషాలు అయ్యింది. రా సాయిబాబు చూడు, టేస్ట్ చూడు ఒకసారి ఎలా ఉందో చెప్పు విద్యు.
నువ్వేం నాకు చెప్పవసరం లేదులే, నాకు అన్ని కళ్ళల్లో వచ్చి చెప్పేస్తున్నాను. నువ్వు కాదు మమ్మీ,
సూపర్.
సీక్రెట్ ఇదండి.
మటన్ అంటే ఎంతమంది ఇష్టమో కామెంట్ చేయండి.
నాకైతే అసలు
స్మూత్గా ఉంది, ఎందుకంటే కుక్కర్లో యాక్చువల్గా నేను ఒక 10 విజిల్స్ వరకు పెడతాను, అందుకే చాలా స్మూత్గా సూపర్గా ఉంటుంది. మనకి నాటుకోడి తినేటట్టు, అంటే కోడి మాంసం తినేటట్టు ఉంటుంది. బాగుందమ్మా. చిన్న మటన్ తినాలి. ఇంకా ఇదే ఒక మొక్క ప్లీజ్. వీళ్ళు మటన్ తినరండి. రామ్మ సాయి, వీడిని పిలిచేటప్పటికి చిరాకు వచ్చింది.
నేను చికెన్ కూడా తిన్నాం.
రా. చాలా బాగుంది. ఎలా ఉంది? కుక్కర్లోని మనం పెట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే మటన్లోని చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
నాకు అది ఎత్తుకో, నాకు అది ఎత్తుకో, నాకు అది ఎత్తుకో. మమ్మీ నాకు నోరు ఊరిపోతుంది. అది కూడా కొంచెం టీ షర్ట్ నోరు ఊరిపోతుంది నాకు.
ఈ చికెనా మటనా?
చికెన్ కదా అది, చికెన్ అది.
చికెన్. అవునా, చికెనే.
ఇటువైపు వేసేట్టు నాకు
ఇటువైపు వచ్చి,
నోరు బాగాలేదు నాకు.
అందుకే
అయిపోయింది, అయిపోయింది.
ఇటు వచ్చి సాయి, ఇటువైపు వచ్చి.
మీరు రాయడం అయిపోయింది.
స్మూత్గా ఉంటుంది. ఎక్కువసేపు నేను కుక్కర్లో పెట్టాను మీరు తినాలని. విద్యు
మొత్తం పెట్టు.
మెత్తమే,
అలాంటివి పెట్టుకు.
ఇంకా మెత్త చాలా స్మూత్గా ఉంటుంది. సాయిలు ఒకసారి టేస్ట్ చూడు,
చికెన్లో కదా
చాలా టేస్ట్గా ఉందండి.
ఇలా పట్టుకో.
ఏంటి పెట్టద్దు,
చికెన్
తినేయాలమ్మా ఏదైనా సరే. యమ్మీ యమ్మీ.
నేను బిస్కెట్ తింటా.
విద్య ఇప్పుడు బిస్కెట్లు గట్రా తినకూడదు.
చెల్లి యాక్టింగ్ బిస్కెట్లు తినేస్తుంది, అన్నం తింటలే తెలియదు మమ్మీ.
అవునమ్మా.
అందుకే మమ్మీ బిస్కెట్లు తిన్నావులేదు కదా మమ్మీ.
నీకు వద్దని చెప్తుంటే అర్థం అది విద్యు. సూపర్.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా ఒక 3 minutes అలా పెడుతున్నాను, ఎక్కువ హెవీగా వీడియో అయితే పెట్టట్లేదు, టైం కూడా ఉండట్లేదు నాకు. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇంకా భోజనం అయితే చేసేసాను నేనైతే. ఇంకా పిల్లలు అండ్ చందు గారు తర్వాత పిల్లలు కూడా కొంచెం తింటారు. ఇంకా చందు గారు వచ్చిన తర్వాత తినేసి కొంచెం హోంవర్క్ ఉంది, హోంవర్క్ చేసేసిన తర్వాత ఇంకా పడుకోవడమే. Bye bye
Friends, ఈ డ్రాయింగ్ ఎలాగుందో కామెంట్ చేయండి. ఓకే,
బాయ్ బాయ్. మంచి వీడియోతో మళ్ళీ ముందుగా అయితే వస్తా. Bye bye. విద్య హోంవర్క్ ఉంది చేసి అమ్మ.
మా డాడీ.